Hare Krishna, Hare Krishna, Krishna Krishna, Hare Hare, Hare Ram, Hare Ram, Ram Ram, Hare Hare, Hare Hare, Hare Ram, Hare Ram, Ram Ram, Hare Hare, Hare Krishna, Hare Krishna, Krishna Krishna, Hare Hare, Hare Krishna, Hare Hare, Hare Ram, Hare Ram, Ram Ram, Hare Hare, Hare Krishna, Hare Krishna, Krishna Krishna, Hare Krishna, Hare Krishna, Krishna Krishna, Hare Hare, Hare Rama, Hare Rama, Rama Rama, Hare Hare, Hare Krishna, Hare Krishna, Krishna Krishna, Hare Hare, Hare Rama, Hare Rama, Rama Rama, Hare Hare, Hare Krishna, Hare Krishna, Krishna Krishna, Hare Hare, Hare Ram Hare Ram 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 Hare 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 Ram Hare Ram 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 Hare Hare. Hare Krishna Hare Krishna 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 Hare Hare, Hare Ram Hare Ram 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 Hare Hare. Krishna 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 Hare Hare, Hare Ram Hare Ram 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 Hare Hare. Hare Krishna Hare Krishna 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 Hare Hare, Hare Ram Hare Hare Krishna Hare Krishna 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 Hare Hare, Hare Ram Hare Ram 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 Hare Hare. Hare Krishna Hare Krishna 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 Hare Hare, Hare Ram Hare Ram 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 Hare Hare. Hare Krishna Hare Krishna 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 Hare Krishna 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 Hare Hare, Hare Ram Hare Ram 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 Hare Hare. Hare Krishna Hare Krishna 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 Hare Hare, Hare Ram Hare Ram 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 Hare Hare. Gopala Govinda Gopala Govinda Gopala Govinda Gopala Govinda Gopala Govinda Gopala Govinda. Hare Hare, Hare Ram Hare Ram Hare Krishna Hare Krishna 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 Hare Hare, Hare Ram Hare Ram Ram Hare Hare, Hare Ram Hare
సంస్థ ఫౌండర్గా వ్యవహరిస్తున్నాను. ఇస్కాన్ విజయవాడ టూరిజం శాఖ, ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం, జిజ్ఞాసా సంస్థలు సంయుక్తంగా అమరావతి రథోత్సవం పేరిట అత్యద్భుత జగన్నాథ రథయాత్రను మన ఆంధ్రప్రదేశ్లో జూన్ 27, 28, 29 తారీఖున విజయవాడలో సీతమ్మవారి పాదాల దగ్గర చాలా అట్టహాసంగా నిర్వహించబోతున్నారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా గౌరవ ముఖ్యమంత్రి శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారు విచ్చేసి ఈ జగన్నాథ రథయాత్రను ప్రారంభించబోతున్నారు. 27, 28, 29 పేరిట రథయాత్ర మేళా పేరిట సీతమ్మవారి పాదాల దగ్గర పూరిలో ఏ విధంగా అయితే జగన్నాథ మందిరం ఉంటుందో అలా గుండీచా టెంపుల్ని ఒక సెట్టింగ్ వేసి అక్కడ జగన్నాథుడు 3 రోజుల పాటు ఉండబోతున్నారు. అండ్ 29వ తారీఖున మహిళలందరూ కూడా, ఆంధ్రప్రదేశ్లోని ప్రముఖమైన మహిళలందరూ కూడా, మహిళా పారిశ్రామికవేత్తలు, మహిళా ఎంపీలు, మహిళా ఎమ్మెల్యేలు, అదేవిధంగా మహిళా ఐఏఎస్ ఆఫీసర్స్, ఐపీఎస్ ఆఫీసర్స్, అదేవిధంగా సాధారణ మహిళలందరూ కలిసి వేలాదిగా మహిళలు జగన్నాథ బలదేవ సుభద్రామాయిలో ఉన్న సుభద్రాదేవికి సార తీసుకొస్తూ సార సమర్పణ కార్యక్రమాన్ని కూడా నిర్వహించబోతున్నారు. అది మన సీతానగరం ఆంజనేయ స్వామి టెంపుల్ నుంచి సీతమ్మవారి పాదాల వరకు ప్రకాశం బ్యారేజ్ మీద 29వ తారీఖున భారతదేశంలోనే మొట్టమొదటిసారిగా సుభద్రాదేవికి సార సమర్పించడం అనేది జరుగుతుంది. అది మన ఆంధ్రప్రదేశ్లో మన విజయవాడలో జరగబోతుంది. ఇస్కాన్ సంస్థ ప్రపంచవ్యాప్తంగా 150 పైగా దేశాల్లో ఉంది. సో అందుకని మన అమరావతి రాజధానిని ప్రపంచవ్యాప్తంగా ప్రమోట్ చేయాలనే ఉద్దేశంతో ఈ రథయాత్రకి గౌరవ సీఎం గారి ఉద్దేశం మేరకు అమరావతి రథయాత్ర అని నామకరణం చేయడం జరిగింది. అదేవిధంగా మన గౌరవ ముఖ్యమంత్రి గారు చెప్తూ ఉంటారు, ఆధ్యాత్మిక పర్యాటకం, స్పిరిచువల్ టూరిజంకి గ్లోబల్ డెస్టినేషన్ కింద ఆంధ్రప్రదేశ్ మారాలని. ఆ యాంగిల్లోనే మనమైనటువంటి హస్తకళలు, మన కొండపల్లి బొమ్మలు కావచ్చు, మన ఏటికొప్పాక బొమ్మలు తీసుకొచ్చి వాటిని ప్రపంచవ్యాప్తంగా 150 దేశాల్లో ఉన్న ఇస్కాన్ వాళ్ళందరికీ కూడా తెలియాలి అనే ఉద్దేశంతో ఇక్కడ ఈరోజు కర్టెన్ రైజర్ కింద మన సచివాలయంలో బొమ్మల కొలువు పెట్టడం జరిగింది. ఇక్కడ చాలామంది సచివాలయ ఉద్యోగులు చాలా ఉత్సాహంగా, చాలా ప్రేమతో, చాలా ఆత్మీయతతో వచ్చి ఈ కార్యక్రమంలో పాలు పంచుకుంటున్నారు. ఈ కార్యక్రమంలో ముందుకొచ్చి పాలు పంచుకున్నందుకు సచివాలయ ఉద్యోగులకు, అదేవిధంగా ఈ కార్యక్రమం సచివాలయంలో చేయడానికి పర్మిషన్ ఇచ్చిన గౌరవ చీఫ్ సెక్రటరీ శ్రీ విజయానంద్ గారికి ఇస్కాన్ విజయవాడ తరఫున హృదయపూర్వక కృతజ్ఞతలు. Thank you.
Vijayawada మందిరం తరపు నుంచి మనం ప్రతిసారి రథయాత్ర జరుపుకున్నట్లే ఈసారి కూడా గ్రాండ్గా రథయాత్ర జరుపుతున్నాము. ఇది కేవలం ఒక ఆధ్యాత్మికమైనటువంటి ఒక రథయాత్ర మాత్రమే కాకుండా ఒక సాంఘికమైనటువంటి ఒక సాంస్కృతిక కార్యక్రమము మరియు సమాజానికి ఒక ప్రోత్సాహాన్ని ఇవ్వడానికి ఈ కల్చరల్ ఈవెంట్స్ని కూడా మనం ఈ రథయాత్రలో ఇంక్లూడ్ చేయడం జరిగింది. దానిలో భాగంగానే మనం వాకథాన్ చేసాము, అంటే యాంటీ డీ అడిక్షన్ డ్రైవ్. ఇప్పుడు ఈ రోజుల్లో చూడొచ్చు మన యువత ఎడిక్షన్కి ఎలా బానిస అవుతుందో, దానికోసం మనం వాకథాన్ ఇలా ఈవెంట్స్ చేస్తున్నాం. ప్లస్ మన హెరిటేజ్ని, మన కల్చర్ని ఇలా ప్రమోట్ చేయాలి, అదొక ఉద్దేశము. దానిలో భాగంగానే ఇక్కడ మనం బొమ్మల కొలువు ఏర్పాటు చేసాం అనమాట. ఇది కొండపల్లిలో చాలా న్యాచురల్గా వాళ్ళ హ్యాండ్స్ తోటి న్యాచురల్ కలర్స్ తోటి బొమ్మలన్నీ తయారు చేయడం జరిగింది. ఇది 400 సంవత్సరాల నుంచి ఈ ఆర్ట్ జరుగుతుందన్నమాట. ఈ రోజులో మనం చూడొచ్చు, ప్లాస్టిక్ ఇదంతా పెరిగిపోతుంది. సో ఈ రోజులో మనము ఇటువంటి కల్చర్ని ప్రమోట్ చేయాలన్నమాట. ఎందుకంటే భగవంతుడు ప్రతి ఒక్కరికి ఒక ఆర్ట్ అనేది ఇచ్చాడు. 64 కళలు కృష్ణుడు ఉజ్జయిన్లో మన అతని గురువు గారి దగ్గర నేర్చుకున్నాడు అనమాట. సో ఇవి కేవలము ఒక బొమ్మలు మాత్రమే కాదు, ఒక డాల్స్ మాత్రమే కాదు, వీటిని మనం ప్రోత్సహించడం ద్వారా మన పూర్వీకుల్ని, మన సంస్కృతిని మనం ప్రోత్సహిస్తున్నాం అనమాట. దీని ద్వారా మన ఆంధ్రప్రదేశ్ యొక్క హెరిటేజ్ని మొత్తం ప్రపంచానికి చాటి చెప్పాలనే ఉద్దేశంతో ఇస్కాన్ విజయవాడ ప్లస్ మన జిజ్ఞాస టీం వాళ్ళు ప్లస్ ఆంధ్రప్రదేశ్ టూరిజం వీళ్ళంతా సంయుక్తంగా దీన్ని మనం చేస్తున్నాము. కాబట్టి మీరు కూడా వీళ్ళని ప్రోత్సహించి దీన్ని ముందుకు తీసుకెళ్లాలని కోరుకుంటున్నాము. హరే కృష్ణ.
ఇస్కాన్ విజయవాడ వాళ్ళు మన ఏపీ టూరిజం వాళ్ళతో టైఅప్ అయ్యి జిజ్ఞాస వారితో కొలాబరేట్ అయ్యి సో అమరావతి రథయాత్ర చాలా పెద్ద ఎత్తున ఆర్గనైజ్ చేస్తున్నారు. దీంట్లో భాగంగా ఫస్ట్ టైం సుభద్రమ్మకి సారెగా సమర్పించుకోవడానికి సీతమ్మ వారి పాదాలుగా అందరం స్టార్ట్ అవుతున్నాం. సో మీరందరూ దయచేసి తరలి వచ్చి దీన్ని విజయవంతంగా చేయాలని కోరుకుంటున్నాం. Thank you.
నేను జిజ్ఞాస డైరెక్టర్ CEO అండి. సో 27th, 28th, 29th ఘనంగా జరిగే రథయాత్ర ఉత్సవాల్లో భాగంగా మనం ఈరోజు సెక్రటేరియట్లో మనం కర్టెన్ రైజర్ ఈవెంట్ చేయడం అనేది చాలా గొప్ప ప్రయత్నంగా మేము భావిస్తున్నాము. దీనికి సహకరించిన చీఫ్ సెక్రటరీ విజయానంద్ గారికి కృతజ్ఞతలు. అండ్ ఈ దీంట్లో భాగంగా స్పిరిచువల్ టూరిజంని ప్రమోట్ చేస్తూ మనం సెక్రటేరియట్లో ఈవెంట్ చేయడం అనేది ఇది ప్రప్రథమంగా అని అనిపిస్తుంది. అండ్ కొండపల్లి బొమ్మలు మన హార్ట్ ఆఫ్ ఆంధ్రప్రదేశ్, కొండపల్లి బొమ్మల్ని కూడా మనం ప్రమోట్ చేద్దాము అనే ఉద్దేశంతో మనం ఇక్కడ ఈవెంట్ జరగడం జరిగింది. సో అందరూ రథయాత్రలో పాల్గొని 27th, 28th, 29th రథయాత్ర ఉత్సవాన్ని ఘనంగా అద్భుతంగా పార్టిసిపేట్ చేసి సక్సెస్ చేస్తారని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. జై జగన్నాథ్.
నా పేరు Vegesina Appala Narasimharaju Nani, SLV group CEO and director. మన ఆంధ్రప్రదేశ్ సంబంధించి విజయవాడలో ఇస్కాన్ వారి ఆధ్వర్యంలో, విజయవాడ వారి ఆధ్వర్యంలో ఇలాంటి స్పిరిచువాలిటీగా గవర్నమెంట్తో కోఆర్డినేట్ చేసి ఇలాంటి చాలా అద్భుతమైన కార్యక్రమాలు చేపట్టడం నిజంగా మన తెలుగు ప్రజల యొక్క అదృష్టం కింద భావించవచ్చు. అలాగే ఈ బొమ్మలు కానీ అన్నీ కూడా వరల్డ్ వైడ్ ప్రమోట్ చేయటానికి ఇలాంటి కార్యక్రమం ఎంతో ఉపయోగపడుతుంది. అదేవిధంగా ఈ కార్యక్రమానికి 27, 28, 29 జరిగే కార్యక్రమంలో అందరూ కూడా ఇన్వాల్వ్ అయ్యి ఈ కార్యక్రమాన్ని జయప్రదం చేయవలసిందిగా మన తెలుగు ప్రజల తరపున అలాగే ఇస్కాన్ విజయవాడ వారికి ప్రత్యేకమైన కృతజ్ఞతలు తెలియజేస్తున్నాను మా ఎస్ఎల్వి గ్రూప్స్ అండ్ మేనేజ్మెంట్ తరపున. నమస్కారం.
సెక్రటేరియట్ ఎంప్లాయీస్ మండి. ఈ పూరి జగన్నాథ వాళ్ళు రథయాత్ర విజయవాడ వాళ్ళు ఇలా బొమ్మల కొలువు ఇలా ఏర్పాటు చేసినందుకు చాలా ఆనందంగా ఉంది. కొంచెం సేపు మాకు మానసికంగా ఆనందంగా కూడా అనిపిస్తోంది. బాగుంది. ఇలా ఏర్పాటు చేసినందుకు వాళ్ళకి ధన్యవాదం తెలుపుతూ జై జగన్నాథ.
నమస్తే అండి. ఈరోజు ఈ సెక్రటరియట్లో ఇలా బొమ్మల కొలువుతోటి రథయాత్ర కర్టన్ రైజర్ చేయడం చాలా ఆనందంగా ఉంది. అలాగే ఎంప్లాయీస్ అందరూ కూడా మాకు సపోర్టివ్గా ఇక్కడ చేరుకున్నారు. అలాగే ప్రతి ఒక్కరూ కూడా ఈ రథయాత్రని జయప్రదం చేయవలసిందిగా కోరుకుంటున్నాను. నమస్కారం.
నేను Apoorva, chief financial officer of Jignasa. So మేము రథయాత్రలో భాగంగా ఇలాగా బొమ్మల కొలువుతో కొండపల్లి టాయ్స్ ఇది గ్రాండ్ ఆఫరింగ్ చేయాలని మేము జగన్నాథ్కి తలపించాము. సో ఈరోజు ఇది సెక్రటేరియట్లో జరగడం అండ్ సెక్రటేరియట్ ఎంప్లాయీస్ కూడా పార్టిసిపేట్ చేయడం అండ్ ఇస్కాన్ విజయవాడ వారు కూడా వచ్చి కీర్తన చేయడం ఇక్కడ అంతా చాలా హాలాహలంగా జరిగింది. సో అందరూ ఇదే హుషారుతో రథయాత్రలో పాల్పంచుకోవాలని మేము జిజ్ఞాస తరపు నుంచి ఆశిస్తున్నాం.
అమరావతి రథయాత్ర కర్టెన్ రైజర్ మన సెక్రటేరియట్లో జరుపుకుంటున్నాము. సో ఇక్కడ సెక్రటేరియట్ ఎంప్లాయీస్ అందరూ చాలా యాక్టివ్గా పార్టిసిపేట్ చేస్తున్నారు. అలాగే మన ఆంధ్ర స్పెషల్ కొండపల్లి బొమ్మలు, అలాగే ఏటికొప్పాక బొమ్మలు అన్నీ కూడా ఇక్కడ బొమ్మల కొలువులా పెట్టడం జరిగింది. సో అందరూ కూడా చాలా ఎక్సైటెడ్గా వచ్చి చూస్తున్నారు. అలాగే 27, 28, 29 జరిగే రథయాత్రలో కూడా అందరూ పాల్గొనాలని కోరుకుంటూ thank you so much.
రథయాత్ర సందర్భంగా కర్టెన్ రైజర్ని ఇక్కడ సెక్రటరియట్లో స్టార్ట్ చేయడం మాకు అందరికీ చాలా ఆనందంగా ఉంది. ఈ బొమ్మల కొలువు చూసి అందరికీ ఆనందంగా ఉంది. అందరికీ ప్రమోట్ చేస్తూ అందరూ ఉత్సాహంగా పాల్గొవాలని, 27 నుంచి 29 మధ్యలో విజయవాడలో జరిగే రథయాత్రలో అందరూ పాల్గొవాలని కోరుకుంటున్నాం. Thank you.
ఈ దినము మన స్టేట్ క్యాపిటల్ అమరావతిలోని ఏపీ సెక్రటరియట్లోని ఇస్కాన్ వారిచే కనీవిని ఎన్నటి విధంగా ఇదే మొట్టమొదటిసారిగా వాళ్ళతోనే ఇచ్చేయడం మాకు చాలా ఆనందదాయకంగా ఉంది. ఎందుకంటే ఇప్పుడు ఇది 27 నుంచి 29 వరకు మన గౌరవనీయులైన ముఖ్యమంత్రి వారిచే లాంచ్ చేయబడుతుంది. అది దీంట్లో ఏంటంటే మెయిన్ కొండపల్లి బొమ్మలు అండి. కొండపల్లి బొమ్మలు అంటే అది కాలుష్యరహితమైన బొమ్మలన్నీ దీంట్లో ఉంటాయి కాబట్టి ఆ బొమ్మల కొలువు కూడా దీంట్లో మనకి చేయడం జరుగుతుందండి. ఇది మా ఉద్యోగులందరికీ చాలా హర్షణీయము మరియు ఆనందదాయకము. ఏదైనా ఇస్కాన్ వారికి మేము ఎంతో కృతజ్ఞతలు చెప్పుకుంటున్నాము, వాళ్ళకి ఎంతో రుణపడి ఉంటున్నాం మేము.
హరే రామ హరే కృష్ణ. ఈరోజు ఏపీ సెక్రటరియట్లో ఈ బొమ్మల కొలువు జరపటం వలన ఈ ఇస్కాన్ వాళ్ళకి ప్రపంచం మొత్తం మీద 150 బ్రాంచులు ఉన్నాయి. ఈ బొమ్మల కొలువు వలన మన యొక్క ఏపీ రాజధాని అమరావతిని 150 దేశాల్లో కూడా ప్రపంచవ్యాప్తంగా తెలవటానికి అవకాశం ఉంది. ఇటువంటి కార్యక్రమం ఇక్కడ చేయటం చాలా ఆనందదాయకం. గౌరవనీయుల ముఖ్యమంత్రి గారికి ప్లస్ ఈ ఇస్కాన్ వారికి కృతజ్ఞతలు తెలుపుతూ జై జగన్నాథ్.